జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
ఈ ఎగ్జామ్ని మెటిక్యులస్ పర్ఫెక్షన్తో చాలా ఎక్సలెంట్గా, ఎలాంటి ఫ్లా లేకుండా, ఎలాంటి కంప్లైంటు లేకుండా ఎగ్జామ్ని కండక్ట్ చేసిన జేఎన్టీయూ అనంతపూర్ టీంకి, పర్టికులర్గా వైస్ ఛాన్సలర్ గారికి అండ్ కన్వీనర్ గారికి నా అభినందనలు తెలియజేస్తున్నా. ఓ చిన్న కంపారిజన్ మీకు ఇవ్వటం కోసం, లాస్ట్ ఇయరు అంటే రెండు వేల ఇరవై మూడులో ముప్పై ఎనిమిది వేల నూట ఎనభై ఒక్క మంది విద్యార్థులు అప్లై చేసుకుని, ముప్పై నాలుగు వేల ఐదు వందల మూడు మంది విద్యార్థులు ఎగ్జామ్కి అటెండ్ అయ్యి, ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై మూడు మంది క్వాలిఫై అయ్యారు, ఉత్తీర్ణులయ్యారు. ఈ ఏడాది చూస్తే లాస్ట్ ఇయర్ కంటే కాస్త తక్కువగా, అంటే లాస్ట్ ఇయర్ ముప్పై ఎనిమిది వేలు అయితే ఈ ఏడాది ముప్పై ఏడు వేల ఏడు వందల అరవై ఏడు అప్లై చేశారు. కానీ ఎగ్జామ్ అటెండ్ అయిన వాళ్ళు లాస్ట్ ఇయర్ కంటే రెండు వేలు ఎక్కువ. లాస్ట్ ఇయర్ ముప్పై నాలుగు అయితే ఈ ఏడాది ముప్పై ఆరు వేల మంది ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు. లాస్ట్ టైము ఎగ్జామ్ అటెండ్ అయిన వాళ్ళు ముప్పై రెండు పాయింట్ తొంభై రెండు పాయింట్ ఐదు ఐదు శాతంతో ముప్పై ఒక్క వేల దాదాపుగా ముప్పై రెండు వేల మంది ఉత్తీర్ణులైతే, ఈసారి ముప్పై ఆరు వేల మూడు వందల అరవై తొమ్మిది మందిలో ముప్పై రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి, అంటే లాస్ట్ ఇయర్ ఉత్తీర్ణులైన విద్యార్థుల సంఖ్య కంటే ఒక వెయ్యి అదనంగా తొంభై పాయింట్ నాలుగు ఒకటి, అంటే పర్సంటేజ్ తగ్గినా కూడా ఆ ఉత్తీర్ణులైన విద్యార్థుల సంఖ్య లాస్ట్ ఇయర్ విద్యార్థుల సంఖ్య కంటే ఒక నెంబర్ ఒక వెయ్యి వెయ్యి ఎక్కువగానే ఉంది. సో ఈ విధంగా ఎగ్జామ్ని ఎనిమిదో తారీఖు కంప్లీట్ చేసి రికార్డ్ టైంలో ఈరోజు రిజల్ట్స్ కూడా ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం. ఇవాళ మనము టాప్ ర్యాంకర్స్ మాత్రమే, అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఈ నాలుగైదు సబ్జెక్టులోనే ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం కాబట్టి.